ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు ఆకర్షించడం కోసం అని చెప్పి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొనడం కోసం దావోస్కు బయలుదేరి వెళ్ళారు రాత్రి. ఇక్కడ నుంచి ప్రత్యేక విమానంలో రాత్రి 11:30కి ఢిల్లీకి చేరుకుని తర్వాత 1:45కి బయలుదేరి దావోస్ దగ్గరలో దిగి నెక్స్ట్ అక్కడికి వెళ్ళారు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖర్చు కూడా భారీగానే పెడుతూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ స్టాల్ వేయడం దగ్గర నుంచి ప్రతిదీ కూడా డెఫినెట్లీ చాలా ఫుల్ కమర్షియలైజ్డ్ అయింది ఈ పర్యటన అంతే, ఎవరు పోయినా అంతే. అండ్ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పర్యటన విజయవంతం అవ్వాలి అని, ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు రావాలని చెప్పి మనం కూడా కోరుకోవాలి. ఎందుకంటే ప్రతి దగ్గర కూడా భారీగా ఖర్చు పెడుతూ ఉన్నారు. కేవలం ఈ దావోస్ పర్యటన, చంద్రబాబు నాయుడు గారి టూర్ ఇది కవర్ చేయడం కోసం ఏపీని సంబంధించి చంద్రబాబు గారి పర్యటనకు సంబంధించి కొంచెం పొగడడం కోసం జాతీయ మీడియా ఛానళ్లకు 2.5 కోట్లకు పైగా అఫీషియల్గానే విడుదల చేశారు. ఒక ఛానల్కు 1,15,00,000, ఇంకో ఛానల్కు 74 లక్షలు, మరో డిజిటల్ ప్లాట్ఫామ్ మీద ప్రచారానికి అని చెప్పి 50 లక్షలు. అయ్యా బాబోయ్, కేవలం 4 రోజులు ఏపీని చంద్రబాబు గారి టూర్ను కవర్ చేయడం కోసం ఒక 3 మీడియా సంస్థలకి 2.5 కోట్ల రూపాయలు ఏంటబ్బా స్వామి. ఎన్డీటీవీ కానీ, బిజినెస్ హెడ్లైన్స్కి, ఇంకొక ఛానల్కి, మూడింటికే 2.5 కోట్ల రూపాయలు ఈ స్థాయిలో. సో మరి ఇంత విచ్చలవిడిగా ప్రజల సొమ్ము, ఆంధ్రప్రదేశ్ సొమ్ము ఖర్చు పెడుతూ ఉన్నప్పుడు ప్రయోజనాలు కూడా ఉండాలి కదా అని చెప్పి ఈ టూర్ విజయవంతం అవ్వాలి, ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు రావాలని చెప్పి మనం కూడా కోరుకోవాలి. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఈ డబ్బులు తీసుకున్నటువంటి మీడియా చంద్రబాబు నాయుడు గారి దావోస్ పర్యటనను బ్రహ్మాండంగా హైలైట్ చేసి చూపించడం, దావోస్కి వెళ్ళి ఆయనతోటి ఇంటర్వ్యూలో వాయిస్ రకరకాల, అంటే వాళ్ళు ఎట్లా ప్రమోట్ చేస్తారో తెలియదు, దానికోసమే 4 రోజులకు ఇంత డబ్బులు ఇచ్చారు. బేసిక్గా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా కనుక మీడియా మేనేజ్మెంట్లో తోపు, అది అందరికీ తెలిసిన విషయమే. మీడియా మేనేజ్మెంట్లో తోపు, వాళ్ళకు రూపాయి ఎక్కువ ఇచ్చే అయినా తన గురించి బ్రహ్మాండంగా పాజిటివ్గా ప్రచారం చేయించుకుంటారు. ఇప్పుడు దావోస్ పర్యటన కవర్ చేయడం కోసం కూడా ఈ మీడియా సంస్థలకి ఇంత డబ్బులు ఇచ్చారు. మరి వాళ్ళు ఏమేమి ప్రమోట్ చేస్తారో, ఎంత ప్రమోట్ చేస్తారో అండ్ చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారు, మరి కొందరు అధికారుల బృందం కూడా బయలుదేరి వెళ్ళారు. నెక్స్ట్ ఇక చూడాలి 4-5 రోజులు.
ఏ స్థాయిలో పెట్టుబడులు తీసుకొని వస్తారు. ఇంకా రేపటి నుంచి, రేపంటే ఎల్లుండి నుంచి స్టార్ట్ అవుతాయేమో. ఇంకా అప్పటి నుంచి రోజు ఇంకా తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానల్లో లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చి పడుతూనే ఉంటాయి బ్యానర్ హెడ్డింగ్లుగా.